ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు, double nine five nine nine one four nine eight one. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి రేపు గురువారం రోజున ఊహించినటువంటి అద్భుతాన్ని చూడబోతున్నావు. నువ్వు కోల్పోయినవన్నీ కూడా తిరిగి ఇవ్వబోతున్నానమ్మా. కానీ ఇది ఒకటి తప్ప, అదేమిటో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు ఒక చక్కటి సందేశం ద్వారా అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రేపు గురువారం రోజున నువ్వు కనే విని ఎరుగునటువంటి గుడ్ న్యూస్ వినబోతున్నావమ్మా. తప్పకుండా నేను చెప్పేటటువంటి ఈ సందేశం ద్వారా నేను చెప్పబోయే ఆ గుడ్ న్యూస్ ఏమిటో తెలుసుకో తల్లి. చూడు తల్లి, ఎప్పుడూ కూడా ఇలా బాధపడుతూ కూర్చుని ఉంటే నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గం లభిస్తుందా చెప్పు తల్లి. ఈరోజు నువ్వు తెలుసుకోవాలి కాబట్టి ఆ సమస్యలన్నిటికీ కూడా మార్గాన్ని చూపిస్తాను. కాబట్టి నా మాటలను ఎక్కడా కూడా కుట్టి పాడవేయకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. జాగ్రత్తగా మలుచుకో అమ్మా. ఏదో కోల్పోయాను అని బాధపడుతూ ఉన్నావు. సహజంగా ప్రతి మనిషి జీవితంలో అంటే బంధాన్ని కానీ, లేదంటే ఒక వస్తువుని కానీ, పరువు ప్రతిష్టలు కానీ ఏదో ఒకటి కోల్పోయి ఉంటారు. అర్హత లేని వస్తువును పోగొట్టుకుని ఉంటారు. అటువంటిది నేను తిరిగి ఇవ్వలేను కాబట్టి, మీ రాతలో లేనిది కాబట్టి మీరు కావాలి అని కోరుకున్నట్లయితే అది మీ రాతలో ఉందా లేదా, మీకు ప్రాప్తం ఉందా లేదా అని చూసుకుని ఇవ్వాల్సి ఉంటుంది తల్లి. కాబట్టి తల్లి, కొన్ని జరగలేదు అంటే వాటిని వదిలేసుకోవాలి, దిగులు పడకూడదు. కొన్ని కొన్ని జరుగుతాయి. మీ రాతలో అదృష్టం బాగుండి మీ రాతలో ఉంటే వెంటనే ఏదైనా సరే మీకు ప్రాప్తిస్తుంది. ఒక్కొక్కసారి నువ్వు అనుకోవచ్చు తల్లి, బాబా మీరు చాలా ఆలస్యం చేస్తున్నారు, నేను అడిగిన దానిని ఎన్నో పూజలు చేస్తున్నాను కానీ ఎంతలా వేడుకుంటున్నా కానీ బాబా నాకు మాత్రం అడిగింది ఇవ్వలేకపోతున్నారు. ఇప్పటి వరకు నా బాబాని ఎంతగా నమ్మాను, ఎంత నమ్మకం పెట్టుకున్నాను, అయినప్పటికీ నా జీవితంలో ఏ మార్పు రావటం లేదు, ఏ సమస్య తీరటం లేదు, నా జీవితం ఏమాత్రమో కూడా ఓ కొలిక్కి రావటం లేదు అని నువ్వు అనుకోవచ్చు తల్లి. అయితే నేను ఒకటి మాత్రం చెబుతానమ్మా, మీ రాతలో ఉన్నది కొంచెం ఆలస్యమైనా సరే భగవంతుడు తప్పకుండా ప్రసాదిస్తాడమ్మా. ఎందుకంటే మీరు ధర్మ మార్గంలో నడుచుకుని ఎవరినీ బాధ పెట్టకుండా మీరు ఎంతో కష్టపడి సంపాదించింది మీరు పొందాలి అని అనుకుంటే అది ఆలస్యమైనా సరే తప్పకుండా భగవంతుడు మీకు అందిస్తాడు. అలాగే నీ బాబా నీకు ఇవ్వలేనిదంటే ఏమిటో తెలుసా తల్లి? సమయం. సమయాన్ని నువ్వు వృధా చేసుకుంటే దానిని నేను తిరిగి ఇవ్వలేనమ్మా. నువ్వు ఏదైనా సరే ఒక సమయాన్ని, బంధాన్ని కానీ ఉన్నప్పుడే వినియోగించుకోవాలి అని చెబుతారు కదా పెద్దలు. కాబట్టి నీకు ఏదైనా ప్రాప్తించింది అంటే దానిని నువ్వు జాగ్రత్త చేసుకోవాలమ్మా. అది వస్తువైనా కానీ, ధనమైనా కానీ, బంధమైనా కానీ అది నీ దగ్గరికి వచ్చినప్పుడు దాని విలువ తెలుసుకుని నువ్వు జాగ్రత్తగా నడుచుకోవాలి. విచ్చలవిడిగా అనవసరంగా ఏది కూడా ఖర్చు పెట్టుకోకూడదు. అలాగే అనవసరమైన వాగ్వాదాలతో బంధాన్ని దూరం చేసుకోకూడదు. అలాగే ముఖ్యమైన వస్తువుల్ని జాగ్రత్త పరుచుకోవాలి, దాని విలువ తెలుసుకోవాలి. ఏదైనా సరే తల్లి, మన దగ్గర ఉన్నంత వరకే దానికి విలువ అనేది ఉంటుంది. ఒక్కసారి చేజార్చుకుంటే చాలా అంటే చాలా దాని విలువ మనం ఎన్ని జన్మలెత్తినా సరే మనకి తెలిసి రాదు. కాబట్టి తల్లి, నువ్వు కోల్పోయినటువంటి వస్తువు కావచ్చు, బంధం కావచ్చు, ధనం కావచ్చు, నీకు తిరిగి ఇస్తాను. కానీ సమయాన్ని మాత్రం ఇవ్వలేను తల్లి. నువ్వు చేసినటువంటి పనికి సరైన సమయంలో సరైన మార్గంలో నడువు తల్లి, అప్పుడే నీకు మంచి ఫలితం అనేది ఉంటుందమ్మా. కొంతమంది సమస్యలు ఎదురైనప్పుడు ఏం చేస్తారు అంటే, అన్యాయమైనా పర్వాలేదు, అక్రమమైనా పర్వాలేదు, ఒకరు బాధపడినా పర్వాలేదు, మనం బాగుంటే చాలు, అలాగే మనకి ధనం వస్తే చాలు, మన కుటుంబంలో ఉన్నవారు బాగుంటే చాలు అని అనవసరంగా ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి మార్గంలో ప్రవేశించడానికి కూడా నిశ్చయించుకుంటూ ఉంటారమ్మా. కాబట్టి తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఈ విధంగా చేయవద్దు. నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా జయించావు అనేదే ముఖ్యం. కాబట్టి ఎవరు ఎన్నైనా అనుకోని దాని గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దమ్మా. కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా భగవంతుణ్ణి నమ్ముకున్న నీకు అన్యాయం జరగదు తల్లి. ఈరోజు కాకపోయినా రేపైనా సరే భగవంతుడు నీకు దక్కవలసింది నీకు దక్కేలా చేస్తాడమ్మా.
ఎందుకంటే నువ్వు ఎంత శ్రమ పడినా, ఎంత కోరుకున్నా నీ కోరిక నెరవేరలేదు అని బాధపడవద్దు. నువ్వు గనక మంచి మార్గంలో ఉంటే నిన్ను చూసి భగవంతుడు మెచ్చుకుంటాడమ్మా. నా తల్లికి ఇన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతగా బాధ పెట్టినా సరే మంచి మార్గంలో నా బిడ్డ నడుస్తుంది అని నిన్ను చూసి భగవంతుడు కూడా మెచ్చుకుంటాడు తల్లి. ఇప్పుడు మీకు దక్కవలసిన ఏ అదృష్టాన్నైనా మీ నుండి దూరం చేయడు, మీకు దక్కేలా చేస్తాడమ్మా. చూడు తల్లి, మంచి మాటలు ఎప్పుడూ కూడా చేదుగానే అనిపిస్తాయి. అలాగే మంచి కూడా చేదుగానే ఉంటుంది. ఏదైనా నువ్వు మంచి మార్గంలో నడుస్తున్నప్పుడు నీకు కొంచెం కష్టంగా అనిపించచ్చేమో, కానీ తర్వాత అది బాగుంటుంది తల్లి. దాని వలన మీకు సమాజంలో ఉన్నతమైన గౌరవము, మంచి స్థితి, పేరు ప్రతిష్టలు, మనశ్శాంతి ఇవి లభిస్తాయి తల్లి. కాబట్టి తల్లి, ఎప్పుడూ కూడా సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో అమ్మా. నువ్వు చేయవలసిన దానిలో దృష్టి పెట్టు తల్లి, అందులో తప్పకుండా విజయం సాధిస్తావమ్మా. అంటే తల్లి, నువ్వు జీవితంలో ఏది కోల్పోయినా తిరిగి ఇవ్వగలను, కానీ సమయాన్ని మాత్రం తిరిగి ఇవ్వలేను తల్లి. నేను నీకు ఏమేమి ఇవ్వగలనో చెప్పనా తల్లి? బంధం దూరమైంది అని బాధపడుతున్నావు. ఆ బంధం తిరిగి నీ వద్దకు వచ్చేలా చేయగలను. అలాగే నువ్వు పోగొట్టుకున్నటువంటి ధనాన్ని, న్యాయపరంగా నువ్వు సంపాదించుకున్న ధనాన్ని నీ వద్దకు వచ్చేలా చేస్తాను. అన్ని విధాలుగా నీ బాబా తండ్రి నీకు సహాయం చేయబోతున్నాడు అని తెలుసుకో తల్లి. అలాగే నీ కోసం రాసిపెట్టి ఉన్న అదృష్టాన్ని నీకు ఇవ్వబోతున్నాడు అని తెలుసుకో తల్లి. తప్పకుండా సంతోషకరమైన రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయి అని మరొక్కసారి తెలియచేస్తున్నానమ్మా. అతిగా ఆలోచించవద్దమ్మా. అతిగా ఆలోచించటం వలన అనారోగ్యం పాలవుతున్నావు. జరుగుతుందా జరగదా అనే అనవసరమైన ఆలోచనలు, అనుమానపు ఆలోచనలు నీ మనసులో పెట్టుకోవటం వలన ఆలోచించడం అనేది మొదలవుతుంది. అప్పుడు అనారోగ్యం అనేది కూడా మొదలవుతుంది. జాగ్రత్తగా దేని గురించైనా ఆలోచించమ్మా. ఈ అంశాలన్నీ కూడా నీ జీవితంతో ముడిపడి ఉంటాయి కదా. కొన్నిసార్లు నువ్వు కోరుకున్న కోరిక ఎంత అడిగినా నెరవేరలేదు అంటే ఏమో ఎవరికి తెలుసు తల్లి, దేవుడు నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ ఇద్దాం అని ఆలస్యం చేస్తున్నాడేమో. ఓపికగా ఉండు తల్లి. నీ మంచి మనసుకి భగవంతుడు తప్పకుండా ఆనందాలు, సంతోషాలు నీ జీవితంలో విరబూస్తాడు తల్లి. సహనంతో, ఓర్పుతోటి, నా మీద నమ్మకంతో ఉండమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.